Welcome to our channel. నేను యజ్ఞమూర్తి. పెద్ది ఈ సినిమా సంబంధించినటువంటి ఫస్ట్ షాట్ గ్లిమ్స్ ఏదైతే రిలీజ్ అయిందో అప్పటి నుంచి కూడా అది వార్తల్లో ఉండటం మనకు తెలిసిందే. సో అందరూ కూడా స్పెల్ బౌండ్ అయిపోయారు ఆ గ్లిమ్స్ చూసి. ram charan అవతారమే కాదు, ఆ సినిమా దర్శకుడు బుచ్చిబాబు సానా ఆ ఫస్ట్ షాట్ని చిత్రీకరించిన విధానం ఏదైతే ఉందో అది అందరినీ కూడా మెస్మరైజ్ చేసింది. రామ్ చరణ్ని అతను చూపించిన విధానాన్ని చూసి అందరూ కూడా స్పెల్ బౌండ్ అయిపోయారు. సో అందువల్లే అది మొత్తం ఇండియా రికార్డ్ని సాధించిందని చెప్పాలి. ఒక సినిమా గ్లిమ్స్ అనేది అత్యంత 24 గంటల్లో 36 మిలియన్ పైగా వ్యూస్ సాధించడం అనేది ఇప్పటిదాకా లేదు. అది పెద్ది ఫస్ట్ షాట్ గ్లిమ్స్ అనేది సాధించింది అని చెప్పేసి లెక్కలు చెప్తూ ఉన్నారు విశ్లేషకులు. ఇక తెలుగు సినిమాకి వచ్చేటప్పటికి అది వరకు దేవర సినిమా సంబంధించినటువంటి గ్లిమ్స్ని అది దాటేసింది అని చెప్పేసి కూడా చెప్తున్నారు. ఇలా ఆ పెద్ది గ్లిమ్స్ అనేది అందరినీ కూడా సో విస్మయాన్ని గురి చేసిందనే చెప్పాలి. అసలు ఏం చూపించబోతున్నాడు బుచ్చిబాబు? బుచ్చిబాబు అంటే మనకి ఒక సినిమా తీసిన దర్శకుడుగా మాత్రమే తెలుసు, అది ఉప్పెన. ఆ సినిమా వచ్చి 4 సంవత్సరాలు అయిపోయింది. 2021లో వచ్చినటువంటి ఆ సినిమా ఒక చిన్న సినిమాగా వచ్చి అతిపెద్ద విజయాన్ని నమోదు చేసింది. సాయి ధరమ్ తేజ్ తమ్ముడు వైష్ణవ్ తేజ్ హీరోగా, అలాగే కృతి శెట్టి హీరోయిన్గా ఆ సినిమా ద్వారానే మనకి పరిచయం అయ్యారు. అందులో కృతి శెట్టి ఫాదర్గా విజయ్ సేతుపతి చేసినటువంటి అభినయం, అలాగే క్లైమాక్స్లో కృతి శెట్టి చేసినటువంటి అభినయం, ఇవి ఆ సినిమాని వేరే లెవెల్కి తీసుకెళ్ళాయి. సో ఆ ఒక్క సినిమాతోటే బుచ్చిబాబు ఎంత ప్రతిభావంతుడో అందరికీ కూడా స్పష్టమైంది. అందుగురించి ఇప్పుడు 4 సంవత్సరాల గ్యాప్ వచ్చినప్పటికీ కూడా తన రెండో సినిమాని ram charan తోటి చేస్తూ ఉన్నాడు. మరి ram charan ఎలా తీస్తాడు అతను? ఎందుకంటే RRR movie తర్వాత ram charan యాక్ట్ చేసినటువంటి 2 సినిమాలు, ఒకటి తన తండ్రి కథానాయకుడిగా నటించినటువంటి ఆచారంలో ఒక స్పెషల్ రోల్లో ఆయన మనకి దర్శనమిచ్చాడు. ఆ సినిమా డిజాస్టర్ అయింది. ఆ తర్వాత ఈ సంవత్సరం సంక్రాంతి సందర్భంగా వచ్చినటువంటి గేమ్ చేంజర్, సో దేశంలోని టాప్ డైరెక్టర్స్లో ఒకరైనటువంటి శంకర్ రూపొందించినటువంటి ఆ సినిమా కూడా 50% కంటే ఎక్కువ రికవరీ సాధించలేక బాక్సాఫీస్ దగ్గర కుదేలైపోయి ఒక డిజాస్టర్గా మిగిలింది. సో ఇలాంటి చేదు ఫలితాల్ని చవిచూసి ఉన్నటువంటి రామ్ చరణ్ని బుచ్చిబాబు ఏం చేస్తాడు, ఎలా చూపిస్తాడు అనేటువంటి ప్రశ్నలు, సందేహాలు అనేక మందిలో ఉన్నాయి. అందుకే వాళ్ళ సందేహాల్ని, ప్రశ్నల్ని పటాపంచలు చేయడానికే ఫస్ట్ షాట్ పేరిట ఒక గ్లిమ్స్ని బుచ్చిబాబు మన ముందుకు తీసుకొచ్చాడు. ఆ ఒక్క గ్లిమ్స్ తోటే సో మనకి ఆ సినిమా ఎలా తీయబోతున్నాడు అనే విషయాన్ని ఆయన స్పష్టం చేశాడు. అది అందరినీ మిగతా వారందరితో పాటు రామ్ గోపాల్ వర్మను కూడా అదే రీతిలో మెస్మరైజ్ చేసిందని చెప్పేసి ఇప్పుడు మనకు తెలుస్తూ ఉంది. ఆయన చేసినటువంటి ఎక్స్లో చేసినటువంటి ఒక పోస్ట్ ద్వారా ఒక్కసారి ఆ పోస్ట్లోకి వెళ్దాం మనం. ఇక్కడ చూస్తే రామ్ గోపాల్ వర్మకు సంబంధించినటువంటి ఎక్స్ హ్యాండిల్, అందులో ఆయన పెద్ది గురించి ఏం రాశారో ఒకసారి చూద్దాం. There is no doubt that Peddi will be the actual real game changer and Ram Charan does not look just global but he looks universal అని చెప్పి ఆయన పోస్ట్ పెట్టారు. అంటే పెద్ది అనేది రామ్ చరణ్కి సంబంధించి అసలైన గేమ్ చేంజర్ కాబోతుంది అని చెప్పేసి ఆయన అభిప్రాయపడ్డారు. అలాగే ఆయన కేవలం గ్లోబల్గా కాదు యూనివర్సల్గా ఆయన కనిపిస్తూ ఉన్నారని చెప్పేసి కూడా ఆయన ప్రశంసించారు. అలాగే ఇక్కడ డైరెక్టర్ కూడా ఆయన ఇక్కడ ప్రశంసిస్తున్నారు. ఏమని? Hey Buchibabu Sana, not since Rajamouli I felt any director understood the true potential of Charan more than you. For sure your film will hit a triple sixer అని ఆయన అన్నారు. అంటే ఇప్పుడు దాకా రామ్ చరణ్ని రాజమౌళి ఉపయోగించుకున్నంతగా ఉపయోగించుకోలేదు అతనిలో ఉన్నటువంటి పొటెన్షియల్ని అని అందరూ కూడా అభిప్రాయపడుతూ ఉన్నారు. కానీ రాజమౌళి కాదు, నువ్వు నీకంటే ఎక్కువగా రామ్ చరణ్ పొటెన్షియల్ని అర్థం చేసుకున్న వాళ్ళు నాకు కనిపించట్లేదని చెప్పేసి ఆ అర్థం వచ్చేలా ఆయన పోస్ట్ పెట్టారు. అలాగే ఈ సినిమాతో నువ్వు ఖచ్చితంగా ట్రిపుల్ సిక్సర్ కొడతావు అంటే మామూలుగా సిక్సర్ తెలుసు మనకి, అలాగే ట్రిపుల్ సిక్సర్ అంటే ట్రిపుల్ బ్లాక్ బస్టర్ కొట్టబోతున్నావు అని చెప్పేసి ఆయన సో అట్లా కితాబు ఇవ్వటం అనేది సో ఎలాగా అంటే అందరినీ ఎలా స్పెల్ బౌండ్ చేసిందో ఈవెన్ ఆర్జీవిని కూడా అలాగే స్పెల్ బౌండ్ చేసింది అనేది మనకి అర్థమవుతూ ఉంది. సో అతని రగ్గుడ్ లుక్ ఏదైతే ఉందో ఒక రూరల్ బ్యాక్ డ్రాప్లో, అది కూడా ఒక పీరియడ్కి సంబంధించి అందులో మనకి ఎర్ర జెండాలు కనిపిస్తూ ఉన్నాయి. అతను ఒక క్రికెట్ ఆట ఆడుతున్నాడు. దేనికోసం ఆడుతున్నాడు? తన వాళ్ళ కోసం, అంటే తన ఊరి వాళ్ళ కోసమా లేకపోతే తన జాతి కోసమా? ఏదో ఒక పర్పస్ అయితే అక్కడ కనిపిస్తూ ఉంది. సో అందులోకి వచ్చి అతను కొట్టినటువంటి ఒక షాట్ ఏదైతే ఉందో క్రికెట్ షాట్, అది ఇప్పటి వరకు కూడా మనం చూసిన ఏ క్రికెట్ మ్యాచ్లో కూడా అలాంటి షాట్ని మనం చూడలేదు. అది ఇప్పుడు సిగ్నేచర్ షాట్గా దానికి అందరూ కూడా ముద్దుగా పిలుచుకుంటున్నారు. హ్యాండ్ గ్రిప్ తోటి గ్రౌండ్ని గట్టిగా కొట్టి ముందుకొచ్చి మరీ అతను క్రీజులోకి ముందుకొచ్చి మరీ ఆ బౌలర్ వేసినటువంటి బంతిని అతను షాట్ కొట్టిన తీరు ఏదైతే ఉందో అది అందరినీ కూడా ఒక రకంగా అంటే విస్మయానికి గురి చేసింది, మెస్మరైజ్ చేసిందనే చెప్పాలి. సో అతని ముక్కుకి ఒక పోగు పెట్టారు. సో అతని లుక్ ఒక డిఫరెంట్ లుక్లో కనిపిస్తున్నాడు. కొంతమంది రంగస్థలం లుక్ అంటున్నారు, కానీ రంగస్థలం కంటే కూడా భిన్నమైన లుక్ అతనిలో కనిపిస్తూ ఉంది. చాలా ఎనర్జెటిక్గా కూడా అతను ఆ గ్లిమ్స్లో మనకు కనిపించాడు. సో ఇది అందుగురించే అతనిలో ఉన్నటువంటి అసలైనటువంటి సామర్థ్యాన్ని తను ఈ సినిమా ద్వారా, పెద్ది అనే సినిమా ద్వారా బుచ్చిబాబు సానా వెలికి తీసుకురాబోతున్నాడు అనేటువంటి అభిప్రాయాన్ని ఇప్పుడు ఆర్జీవి వ్యక్తం చేస్తూ ఉన్నాడు. సో ఆర్జీవి అన్నాడంటే ఖచ్చితంగా అందులో విషయం ఉంటుంది అని చెప్పేసి నమ్మేవాళ్ళు ఎక్కువ మందే ఉన్నారు. మరి ఈ సినిమాతో పెద్ది మన ముందుకి వచ్చే సంవత్సరం అంటే 2026 మార్చి 27న మన ముందుకు రాబోతుందని చెప్పేసి ఆల్రెడీ మేకర్స్ అనౌన్స్ చేసేశారు. వృద్ధి సినిమాస్ అనే బ్యానర్ మీద సతీష్ కిలార్ ఈ సినిమాని ప్రొడ్యూస్ చేస్తున్నారు. అలాగే సుకుమార్కి సంబంధించినటువంటి ఆయన బ్యానర్ కూడా ఇందులో ఒక పార్ట్నర్గా సుకుమార్ రైటింగ్స్ కూడా ఇందులో పాలు పంచుకుంటూ ఉంది. సో ఏదేమైనా రైటింగ్ సైడ్ కానివ్వండి, అలాగే డైరెక్షన్ పరంగా కానివ్వండి, పెద్ది అనే సినిమా ఖచ్చితంగా తెలుగు సినిమా చరిత్రలో ఒక కొత్త అధ్యాయాన్ని సృష్టిస్తుంది, ఒక చరిత్రను సృష్టిస్తుంది అని నమ్మేవాళ్లే ఎక్కువ మంది కనిపిస్తూ ఉన్నారు. అలాగే ఆ సినిమాతోటి బుచ్చిబాబు సానా కూడా ఒక డైరెక్టర్గా టాప్ లీగ్లోకి వెళ్ళటం ఖాయమని కూడా చాలామంది అంచనా వేస్తున్నారు. సో ఆ కథ గురించి తెలిసిన వాళ్ళు, ఎందుకంటే ఇప్పుడు ఆ సినిమా ఏదైతే ఉందో, పెద్ది అనే సినిమా టీం ఏదైతే ఉందో ఆ టీం మొత్తానికి కూడా ఆ పెద్ది కథ తెలుసు. సో వాళ్ళ ద్వారా మొత్తం ఇండస్ట్రీ అంతా కూడా ఆ కథ గురించి ఇప్పుడు చెప్పుకుంటూ ఉన్నారు. సో ఇలాంటి గొప్ప కథ మనం తెలుగు సినిమాలో ఈ మధ్య కాలంలో చూడలేదు ఖచ్చితంగా. అంటే కంటెంట్ పరంగా, అలాగే ram charan పర్ఫార్మెన్స్ పరంగా ఈ సినిమా వేరే లెవెల్లో ఉంటుందని చెప్పి చెప్తున్నారు. మనకు తెలిసి ఈ సినిమాలో janhvi kapoor హీరోయిన్గా నటిస్తుంది. అలాగే కన్నడ స్టార్ యాక్టర్ అయినటువంటి శివరాజ్ కుమార్, అలాగే జగపతి బాబు, ఇలాంటి వాళ్ళందరూ కూడా ఈ సినిమాలో భాగం అవుతున్నారు. మరి నిజంగా ఈ సినిమా మనం ముందుకు వస్తే ఎలాంటి చరిత్ర సృష్టిస్తుందో వెయిట్ అండ్ సీ.